ప్రకాశం జిల్లా పొదిలిలోని శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో విశేష పూజలు జరిగాయి. తొలి ఏకాదశి సందర్భంగా అనంత పద్మనాభ స్వామి, భూ వరాహస్వామి, వెంకటేశ్వర స్వామి వార్లకు ఆలయ అర్చకులు పూజాధికారులు నిర్వహించారు. మహిళా భక్తులు లలిత సహస్రనామ పారాయణం చేశారు. హైదరాబాద్ రామ్నగర్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో స్వామివారికి లక్ష పుష్పార్చన చేశారు. తొలి ఏకాదశి సందర్భంగా ఆలయానికి తరలివచ్చిన భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద గోవింద.